ప్రాణానాయమ్య ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ వరుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, వాడు ఏం చేస్తున్నాడు, ప్యాకేజీలు ఎంత, ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ ప్యాకేజీలన్నీ అడగాలంటే వాడికి అర్హత ఏముంది? అందుకే మనకి విశ్వవిద్యాలయాల్లో స్నాతకోత్సవం స్నాతకోత్సవం చేసి అంతవరకు చ- చదువుకున్నటువంటి ఉత్తీర్ణమైనటువంటి ఆ యోగ్యత కలిగినటువంటి వాళ్ళందరికీ పెద్దవాళ్ళ చేతుల మీదుగా పట్టభద్రుని పట్ట పట్టా ప్రదానం చేస్తారు. దానికే స్నాతకోత్సవం అని పేరు. ఆ స్నాతకోత్సవం పేరుతో చేస్తారన్నమాట. అంటే ప్రధానంగా వశిష్ఠ గోత్రోద్భవాయ రామనారాయణ జన్మనేవరాయ. స్వామివారు వశిష్ఠ గోత్రంలో ఆవిర్భవించడాన్ని ముత్తాత గారు దశరథ మహారాజు గారు, తాతగారు రఘు మహారాజు గారు, తండ్రి గారు దశరథ మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి రామావతారంగా అవతరించినటువంటి రామచంద్రమూర్తికి సీతామ్మవారిని ఇచ్చే పరిణయం చేసేటప్పుడు సీతామ్మవారి గోత్ర కూడా ప్రవచిస్తున్నారండి. శ్రద్ధగా వినండి. తిరుసారవిందంలో బ్రాహ్మణే ప్రస్తుతం భవతు ఆంగేసాయాస్య గోత్రత్రయాదే ప్రధాన గోత్రస్య వాస్తయో సందేవే సర్వతో భూయాస్తదానాన్ మోక్షమాప్నుయాత్. బ్రహ్మ సర్వభూతానాం సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పూర్ణాం కామాయ వై. ఈశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. బోలో శ్రీ సీతారామచంద్ర ప్రభువుకి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.
ఓం నైవేద్యం సమర్పయామి. ప్రాణాస్తోపనాస్తు. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ మహోత్సవ మహోత్సవ భవంతో మహాంతో నిరంతరం మంగళం మాతరమస్తు. ఓం శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की సీతామాత.